అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏప్రిల్ 1వ తేదీ నుంచి కూడా ఇచ్చే పెన్షన్లకు సంబంధించి ఎన్నికల కమిషన్ అయితే కీలక ప్రకటన అయితే చేసింది. ఇక ప్రతి నెల కూడా మనకు ఈ వైఎస్ఆర్ పెన్షన్ల కింద మనకు వృద్ధులు, వితంతువులకు, ఒంటరి మహిళలకు అందరికీ అండి, ఒక కేటగిరీ అని లేకుండా ప్రతి ఒక్కరికి, వికలాంగులకు కూడా ఒకటే పెన్షన్ అయితే ఇస్తున్నారండి. ప్రతి నెల 3000 రూపాయలనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తుంది. అది కూడా ఉదయం 5 గంటల నుంచే 1వ తేదీ నుంచి 6వ తేదీ వరకు కూడా దాదాపు 6 లేదా 7 రోజుల పాటు కూడా ప్రతి నెల కూడా ఉదయం 5 గంటల నుంచే వాలంటీర్లు ఇంటి వద్దకే వెళ్ళి ఈ వైఎస్ఆర్ పెన్షన్లు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారండి. ఇప్పుడు తాజాగా మన ఆంధ్రప్రదేశ్లో మనకు ఇది ఎన్నికల సంవత్సరము, మరొక 2 నెలల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చింది. ఈ నెల 16వ తారీఖు నుంచి కూడా ఎన్నికల కోడ్ అనేది ఉంది. ప్రస్తుతానికి కూడా ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది. జూన్ 4వ తారీఖు వరకు కూడా ఈ ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉన్నందున మనకు ఈ పెన్షన్ ఏ విధంగా ఇస్తారు, ఇంతకీ పెన్షన్ ఎవరు పంపిణీ చేస్తారు, వాలంటీర్లతో పంపిణీ ఉంటుందా ఉండదా, అసలు వాలంటీర్లతో పంపిణీ రద్దు చేస్తున్నారా అనే వివరాలన్నీ కూడా అందరికీ తెలియజేసే విధంగా మనం వీడియో అయితే చేస్తున్నానండి. కాబట్టి మీకు అందరికీ కూడా ఈ డౌట్ అయితే ఉంది, అసలు పెన్షన్లు ఎవరు ఇస్తారు, ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి వాలంటీర్లు ఇవ్వకూడదా, ఇస్తారా అనేది అందరికీ కూడా ఒక డౌట్ అయితే ఉంది. అలాగే ఈ నెల పెన్షన్లు ఏ విధంగా ఇస్తారనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. అంతకంటే ముందుగా ఎన్నికల మేనిఫెస్టో కూడా రాబోతుంది. మనకు మరొక కొత్త మేనిఫెస్టో కొత్త పథకాలతో అయితే విడుదల చేయబోతోంది సీఎం జగన్ గారి పార్టీ. కాబట్టి ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుందండి, మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ పైన మీరు క్లిక్ చేసి లైక్ చేసేయండి, వీడియోను మర్చిపోవద్దు. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి, యారో మార్కు మాదిరి మనకు బాణం గుర్తు ఉంటుంది. ఆ బాణం గుర్తు పైన నొక్కితే మీరు తప్పకుండా ఈ వీడియోని మీ బంధువులకు, స్నేహితులకు కూడా షేర్ చేయొచ్చు. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఎన్నో పథకాలను అయితే అమలు చేశారండి. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ప్రస్తుతానికైతే మనం వేటి గురించి కూడా మాట్లాడుకోకూడదు. ఎందుకు అంటే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది కాబట్టి మనం ఏదైనా ప్రజలకు ఉపయోగపడే పథకాల గురించి వివరాలు మాత్రమే అందించాలి. ఏ పార్టీకి సంబంధించి కూడా మనం చెప్పడానికి చేయడానికి అయితే వీల్లేదు. కాబట్టి మనం ఆ విషయాన్ని పక్కన పెడితే ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి నెల కూడా మనకు వైఎస్ఆర్ పెన్షన్ల కింద ఎవరైతే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, హెచ్ఐవి బాధితులు కానీ, నేతన్నలు కానీ, గీత కార్మికులు కానీ వీరందరికీ కూడా ప్రతి నెల దివ్యాంగులకు అంటే వికలాంగులకు కూడా ఒకటే పెన్షన్ అయితే ఇస్తుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అది కూడా మొన్న జనవరి నుంచి కూడా మనకు పెన్షన్ అయితే పెంచడం జరిగింది. విడతల వారీగా పెంచుకుంటూ వచ్చి మనకు 3000 రూపాయల పెన్షన్ అయితే ప్రతి నెల కూడా పంపిణీ చేస్తున్నారండి. ఇక ఈ పెన్షన్ పంపిణీకి సంబంధించి మనకు ఇప్పుడు ప్రస్తుతానికి మన ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది. ఈ ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు పెన్షన్లు ఎవరిస్తారు? ఇక గతంలో చూసుకుంటే మనకు వాలంటీర్లు అయితే ఇళ్ల వద్దకే వచ్చి పెన్షన్ ఇచ్చేవారు. ఇక ఇప్పుడు ఎవరిస్తారు? ఈ 2 నెలల పాటు కూడా ఎవరు పెన్షన్ అనేది పంపిణీ చేస్తారని అందరికీ డౌట్ అయితే ఉందండి. మనకు ప్రస్తుతానికైతే ఎన్నికల కమిషన్ అయితే ఎటువంటి ఆదేశాలు అయితే ఇవ్వలేదండి. ప్రస్తుతానికి ఎవరి ద్వారా పంపిణీ చేయాలనే వివరాలు కూడా ఇంకా వెల్లడించలేదు. మనకి ఇంకొక 10 రోజుల సమయం ఉంది కాబట్టి పెన్షన్లు పంపిణీ చేయడానికి ఆలోపు కీలక ప్రకటన అయితే చేసే అవకాశం అయితే ఉందండి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా మనకు వాలంటీర్ల మీద కంప్లైంట్స్ అయితే వెళుతున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో వాలంటీర్లతో అయితే ఖచ్చితంగా ఏప్రిల్ నెల పెన్షన్ అయితే రద్దు చేస్తారండి. ఇక ఏప్రిల్ నెల పెన్షన్ అయితే వాలంటీర్ల ద్వారా పంపిణీ చేయకుండా మనకు వేరే పద్ధతులు అంటే కొత్త పద్ధతిలో పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారో ఈ విషయాన్ని మీరు అందరూ కూడా గమనించండి. వచ్చే నెల తప్పకుండా ఖచ్చితంగా మనకు వాలంటీర్ల ద్వారా పంపిణీ చేయకూడదనే ఉద్దేశంలోనే మనకు ఏపీ ప్రభుత్వం అయితే ఉందండి. ఎందుకంటే మనకు వాలంటీర్ల ద్వారా మనకు చేస్తే ఇప్పుడు ఎన్నికల కమిషన్, ఎన్నికల కోడ్ అనేది ఉంది కాబట్టి వాలంటీర్ల ద్వారా చేయడానికి వీల్లేదనే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఎన్నికల కమిషన్ అయితే ఇంకా నిర్ణయం తీసుకోలేదండి. ఎన్నికల కమిషన్ నిర్ణయాన్ని బట్టి వాలంటీర్లు పంపిణీ చేస్తారా లేకపోతే వేరే విధంగా పెన్షన్లు అయితే పంపిణీ అవుతాయి, సచివాలయ ఉద్యోగుల ద్వారా పంపిణీ చేస్తారనేది కూడా మనం ఎన్నికల కమిషన్ అయితే వెల్లడించబోతోందనమాట. కాబట్టి ఇది కూడా మనకు త్వరలోనే తెలిసే అవకాశం అయితే ఉందండి. ఇంకా 10 రోజుల సమయం ఉంది. ఈ 10 రోజుల్లో కూడా పెన్షన్లు ఏ విధంగా పంపిణీ చేస్తారు అనేసి చెప్పబోతుంది ఎన్నికల కమిషన్. ఇక ఇంతే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొత్త పెన్షన్ల కోసం అయితే చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారండి. అలాగే కొత్తగా పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకోవడానికి కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఆల్రెడీ అప్లికేషన్ పెట్టుకున్న వారికి కొంతమందికి అయితే ఈ నెలలో పెన్షన్లు అయితే మంజూరయ్యాయండి. ఎందుకంటే పాత ఆర్థిక సంవత్సరం ముగిసింది, కొత్త ఆర్థిక సంవత్సరం మొదలైంది కాబట్టి మనకి ఇప్పుడైతే కొత్త పెన్షన్లకు గతంలో ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో ఆ పెన్షన్లన్నీ కూడా మంజూరు అవడం జరిగింది. ఇక ఈ నెలలో కొత్త పెన్షన్లు పంపిణీ చేయడానికి వీలు లేదండి. ఎందుకంటే ఎన్నికల కమిషన్ అనేది ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది కాబట్టి మనకు ఏ పథకాలు కానీ ప్రారంభించడానికి వీలు లేదు. ఈ నేపథ్యంలో మనకు కొత్త పెన్షన్లు కూడా ఇవ్వరండి. కొత్త పెన్షన్లు అన్నీ కూడా హోల్లో ఉంటాయి. తిరిగి జూన్లోనే మనకు కొత్తగా పెన్షన్కి ఎవరైతే దరఖాస్తు చేసుకుని మీ యొక్క పెన్షన్ అనేది శాంక్షన్ అయింటే కూడా మీకు జూన్లో అయితే మీకు ఈ కొత్త పెన్షన్లు అయితే మంజూరు అవుతాయండి. కొత్త పెన్షన్లు కూడా పంపిణీ చేస్తారు. ప్రస్తుతానికైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు గతంలో పెన్షన్లు పొందుతూ ఉన్నారో వారందరికీ కూడా మనకు ప్రతి నెల ఇచ్చినట్టుగానే మనకు సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా అయితే ఈసారి పెన్షన్లు అయితే పంపిణీ అవుతాయండి. వాలంటీర్లు అయితే పెన్షన్ పంపిణీ చేయడానికి వీల్లేదని చెబుతూ ఉన్నారు. ఒకవేళ ఎన్నికల కమిషన్ కనుక పర్మిషన్ ఇస్తే వాలంటీర్లే పంపిణీ చేస్తారు, లేకపోతే ఖచ్చితంగా సచివాలయ ఉద్యోగులు అయితే మనకి పెన్షన్ అయితే పంపిణీ చేస్తారండి. పెన్షన్ పంపిణీ అయితే ఆగదు. అలాగే నేను చెప్పినట్టు కొత్త పెన్షన్లు ఏవి కూడా రావు, పాత పెన్షన్లు ఉన్నవారికి మాత్రమే వస్తాయని కూడా మనకు పెన్షన్లకు సంబంధించి కీలక ప్రకటన అండి ఇది. ఎందుకంటే ఇది ప్రతి నెల వచ్చేటువంటి డబ్బులు కాబట్టి దీని మీద వృద్ధులు, వితంతువులు వారందరూ కూడా వారి మందులకు కానీ ఆసుపత్రుల ఖర్చులకు కానీ ఈ పెన్షన్ డబ్బులు ఉపయోగించుకుంటారు కాబట్టి వారందరికీ కూడా తెలిసే విధంగా మన వీడియోను మీరు వైరల్ చేయండి. అంటే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. అప్పుడే మీకు ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో అనేది కనపడుతుంది. ఇక అదే కాకుండా మనకు వచ్చే నెల 9వ తారీఖున ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు వైసీపీ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతోందండి. ఇక ఏపీ సీఎం జగన్ గారు గతంలో ఇచ్చినటువంటి పథకాలు కాకుండా అంతకు మించి పథకాలను అయితే అమలు చేయడానికి మేనిఫెస్టో అనేది రెడీ చేస్తున్నారు. ఇక ఈ మేనిఫెస్టోలో మనకు దాదాపు 10 నుంచి 20 కొత్త పథకాలు ఉండే అవకాశం కూడా ఉందండి. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ప్రజలు ఉన్నారో వారందరికీ కూడా కొత్త మేనిఫెస్టోతో పాటు మనకు వీటి గురించి అయితే కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రత్యేకంగా అయితే మనకు చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మేనిఫెస్టో కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా వచ్చే నెల 9నైతే మనకు మేనిఫెస్టో విడుదలవుతుంది. అంతేకాకుండా మనకు ఏప్రిల్ నెల పెన్షన్లకు సంబంధించి కూడా ఒకవేళ వాలంటీర్ ఎన్నికల కమిషన్ పర్మిషన్ ఇస్తే వాలంటీర్లే పంపిణీ చేస్తారండి. ఎన్నికల కమిషన్ కనుక పర్మిషన్ ఇవ్వకపోతే ఖచ్చితంగా సచివాలయ ఉద్యోగులు అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. కొత్త పెన్షన్లు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మనకు విడుదలవ్వవు. ఇది మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏప్రిల్ నెల పెన్షన్లకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉందండి, లైక్ చేయాలి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. అలాగే వీడియోను చివరి వరకు చూడడానికి కూడా ప్రయత్నం చేయండి, అప్పుడే మీకు విషయం అంతా కూడా అర్థమవుతుంది. మధ్యలో కొంచెం కొంచెం చూసేసి వెళ్ళిపోతే మీకు ఎటువంటి మ్యాటర్ అనేది అర్థం కాదు. కాబట్టి ఖచ్చితంగా చివరి వరకు వీడియోను చూడడానికి కూడా ప్రయత్నం చేయండి. ప్రస్తుతానికి ఇదే అనమాట అప్డేట్. వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.